Audio Jungle.
నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందు తీసుకొచ్చే B NEWS ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక విశాఖ సంగం శరత్ థియేటర్లో కార్తికేయ టూ చిత్రం యూనిట్ సభ్యులు సందడి చేశారు. విశాఖ సంగం శరత్ థియేటర్లో కార్తికేయ చిత్రం యూనిట్ హీరో నిఖిల్, హీరోయిన్ అనుపమ పరమేశ్వరి, నటులు శ్రీనివాస్ రెడ్డి, వైవా హర్షలు థియేటర్కి వచ్చేసి మీడియా సమావేశం నిర్వహించిన అనంతరం ప్రేక్షకులను అలరించారు. హీరో నిఖిల్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో కార్తికేయ వన్ చిత్రం విడుదల చేశాము. ప్రేక్షకులు కూడా చూసి మా చిత్రాన్ని ఘన విజయం వరకు తీసుకుని వెళ్లారు. అలాగే వైజాగ్ అన్న, వైజాగ్ ప్రేక్షకులు అన్న నాకు చాలా ఇష్టమని, అందుకే కార్తికేయ టూ చిత్రానికి సంబంధించి మీడియా సమావేశం వైజాగ్లో నిర్వహిస్తున్నామని అన్నారు. ఇప్పుడు కార్తికేయ టూ చిత్రం ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా రూపొందించామని, కావున ప్రతి ఒక్కరూ ఈ నెల పదమూడు తేదీన విడుదల కానున్న మా చిత్రాన్ని చూసి ఆదరించి ఘన విజయం వరకు తీసుకువెళ్తారని కోరుతున్నామని తెలియజేశారు. ఈ ప్రెస్ మీట్లో చిత్రం యూనిట్ సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
శంతను, ఇది నువ్వాపలేని యాగం. నేను సమిధని మాత్రమే. ఆజ్యం అక్కడ మళ్ళీ మొదలయ్యింది. ప్రాణత్యాగం చేసే తెగింపుంటేనే దానిని పొందగలవు.
అసలు కృష్ణుడేంటి? ఈ కథని ఆయనే నడిపించడం ఏంటి?
విశ్వం ఒక పూసల దండ. ప్రతిదీ నీకు సంబంధమే, ప్రతిదీ నీ మీద ప్రభావమే.
వైజాగ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇక్కడ చాలా రోజులు స్టే చేసి షూట్ చేశాను ఒక ఫిల్మ్ కోసం. మళ్ళీ ప్రతి ఫిల్మ్ రిలీజ్కి నేను ఇక్కడికే వస్తున్నాను. సో చాలా మంచి కనెక్షన్. అండ్ ఈ రోజు వర్కింగ్ డే కాబట్టి కొంతమంది ఉన్నారు, కానీ అది అనిపించట్లేదు. మొత్తం థియేటర్లో అందరూ ఉన్నట్టు ఫీలింగ్ ఇస్తున్నారు మీరు, అంత ప్రేమిస్తున్నారు. చాలా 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 thanks. Lot of thank you.
Hi guys, ఎలా ఉన్నారు? వైజాగ్ నాకు చాలా ఇష్టమైన ప్లేస్ వైజాగ్. హ్యాపీ డేస్ నుంచి మీరు నన్ను ఎప్పుడు బ్లెస్ చేసుకుంటూ వచ్చారు. అండ్ నాకు తెలుసు చాలా మంది నా ఫ్యాన్స్ అందరు ఇక్కడ వచ్చారు. ఆయ్! ఎక్కడి నుంచి మెసేజ్లు వస్తున్నాయంటే వైజాగ్ నుంచి, ఎక్కడి నుంచి సపోర్ట్ వస్తుందంటే వైజాగ్ నుంచి. సినిమాలు కూడా హిట్ సినిమా అయినా కానీ వైజాగ్లో మాత్రం ఎరక్కుమ్మేస్తాయి సినిమాలు మాత్రం. Thank you so much. మేము ఈరోజు వచ్చినందుకు టూ రీజన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే సంగం శరత్ theatre, one of the very famous theatres. అలాగే మా సినిమా కార్తికేయ టూ. మేము కార్తికేయ సినిమాలో మీరందరూ చూసారా కార్తికేయ ఫస్ట్ పార్ట్? నచ్చిందిగా? కార్తికేయ టూ కూడా బాగానే ఉంటుంది అనుకుంటారా? లేదు సార్, కార్తికేయ ఫస్ట్ పార్ట్లో కార్తికేయ ఫస్ట్ పార్ట్లో దేవుడు ఉన్నాడా లేదా అని ఒక మంచి పాయింట్ మీద మేము చేశాం సార్. ఉండొచ్చో లేదో అది మన నమ్మకం, బట్ ఈ సినిమాలో దేవుడు అంటే ఏంటి అన్నది మేము ఎక్స్ప్లోర్ చేసామండి. అండ్ ఫస్ట్ పార్ట్ మనం సుబ్రహ్మణ్యం.
అందరికీ నమస్కారం. వైజాగ్కి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. అండ్ మా cinema Karthikeya two August thirteenth ప్రపంచవ్యాప్తంగా uh, ఘనంగా మేము దీన్ని రిలీజ్ చేస్తున్నాం. Uh, మీ అందరికీ తెలుసు, ఒకసారి పోస్ట్పోన్ అయిన సినిమా, బట్ డెఫినెట్లీ ఈసారి డబుల్ ఎనర్జీ తోటి, డబుల్ ఇంపాక్ట్ తోటి ఆగస్ట్ థర్టీన్త్ రోజు రిలీజ్ అవుతుంది. అండ్ మేము ఈ రోజు సంగం శరత్ థియేటర్లో ఉన్నాం. థియేటర్కి ఎందుకు వచ్చామంటే చాలా మంది సినిమా రిలీజ్ తర్వాత వస్తారు, కానీ మేము రిలీజ్ ముందు ఎందుకు వచ్చామంటే ఇక్కడ ఫస్ట్ పబ్లిసిటీ మేమే చేయాలి. అండ్ మా సినిమా ఈ థియేటర్కి రాబోతుంది అని చెప్పాలి. Because ఈ మధ్య పీపుల్ థియేటర్కి రావాలంటే చాలా చాలా ప్రమోషన్ చేయాల్సి వస్తుంది. సో ఇదిగోండి మా థియేటర్ ఇది. దయచేసి వైజాగ్ పబ్లిక్ అందరూ ఇక్కడ రండి. వెంకటేశ్వర థియేటర్ కానివ్వండి, సంగం శరత్ కానివ్వండి. And want thank my distributor Purvi Pictures వాళ్ళు, because they have done a great job అండి. మంచి మంచి థియేటర్స్ ఇచ్చారు, అద్భుతమైన ఫెసిలిటీస్తో పాటు థియేటర్స్ ఉన్నాయి. సో గైస్, మీరు కార్తికేయ ఫస్ట్ పార్ట్ మీరు చూస్తుంటారు అండ్ ఆ సినిమా చాలా మందికి నచ్చింది. సో కార్తికేయ టూ అంతకన్నా అంతకన్నా మంచి స్టోరీ తోటి అండ్ దానికి ఏమాత్రం తక్కువ కాకుండా ఒక బ్రిలియంట్ సస్పెన్స్ మిస్టరీ అండ్ ఒక మంచి కథతో మీ ముందుకు రాబోతున్నాం.
ఎవరు లోకి అలాగెట్టాడు చచ్చిన కొడుకు.
సో మీరు పెట్టే డబ్బులు కంప్లీట్లీ పైసా వసూలు అంటాం కదండి, సో అది అవుతుంది. సో దయచేసి థియేటర్స్కి రండి. ఇప్పుడు అప్పుడే ఓటీటీలో మన సినిమా ఏమి రావట్లేదు. And I'm so happy that మా మొత్తం గ్యాంగ్ అందరూ ఇక్కడ ఉన్నాం. శ్రీనివాస్ రెడ్డి గారు, హర్ష, అనుపమ, నేను పట్టుబట్టి మేము అందరం అనుకున్నాం ఇక్కడ రావాలి, వైజాగ్ ప్రజల్ని కలవాలి. అండ్ థియేటర్స్ కింద ఇప్పుడైతే మా ట్రైలర్ ప్లే చేసామండి. ఆ థియేటర్ని ఆ పెద్ద స్క్రీన్లో చూస్తున్నప్పుడు ఎంత ఆనందం వేసిందంటే ఆ సౌండ్ కానీ, ఆ ఆ బిగ్ స్క్రీన్లో ఉన్న కానీ ఆ సౌండ్ ఎఫెక్ట్స్ అంతా మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్
ప్రేక్షకులందరికీ నమస్కారం. మా కార్తికేయ టూ అనే సినిమా ఆగస్టు పదమూడున రిలీజ్ అవుతుంది. ఆ సందర్భంగా ఈ సినిమాని మీ దగ్గరకు తీసుకొద్దామని వచ్చాం. ఈ మీడియా ప్రముఖ మీడియా ద్వారా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఆగస్టు పదమూడున నిజంగా థియేటర్లో మాత్రమే చూసి ఎంజాయ్ చేయాల్సిన ఓ వండర్ ఫెస్ట్ ఇది. కృష్ణతత్వంతో పాటు కళ్ళని అంటే మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తారు సినిమా చూస్తూ. నిజంగా తెలుగు సినిమా ఈ రేంజ్లో ఉందని చాలా అడ్మైర్ ఫీల్ అవుతారు. మంచి విజువల్స్ ఉన్నాయి, థియేటర్ ఫీల్తో ఉండే సినిమా ఇది. ఆ సినిమా బాగుంటే అందరూ థియేటర్కి వస్తారు, నాకు తెలుసు. మా దగ్గర మంచి కంటెంట్ ఉంది, మంచి సినిమా ఉంది. అదే ధైర్యంతో మీకు ఆ విషయం చెప్దామని వచ్చాం. దీంట్లో నేను సదానంద అని ద్వారకాలో హీరో గారికి ఉండే మామయ్య, నేను మామ కృష్ణ భక్తుడిని.
మా కృష్ణ భక్తుడు అండి.
నేను ఇస్కాన్ టెంపుల్లో ఉండే ఓ భక్తుడు, ఇస్కాన్ భక్తుడిగా చేశా. నిజంగా ఈ సినిమా చేయడం వల్ల, ఓ భక్తుడి క్యారెక్టర్ చేయడం వల్ల ఏంటంటే ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది అన్నమాట. మనకి సీన్ చెప్పేటప్పుడు కృష్ణుడు అంటే ఇది ఇలా ఇలా జరుగుతుంది. మేము చేసేటప్పుడే కొన్ని అద్భుతాలు జరిగినాయి. మాకు ప్రతి లొకేషన్లో ఒక జరగకూడదు అంటే ఏ చిన్న హర్డిల్ వచ్చినా కృష్ణుడు మా వెనకాల నుంచి నడిపినట్టు ఇమీడియట్లీగా సాల్వ్ అయిపోవటం, దాని తర్వాత అందరూ కూల్ అవటం, ఇది మొదటి నుంచి మాకు జరుగుతూ వస్తూ ఉంది. మా మా వెనకాల కృష్ణుడు మమ్మల్ని నడిపిస్తున్నాడు. ఏదైనా చిన్న జరిగినా కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నిజంగా thank you నిఖిల్ గారు, చార్టెడ్ ఫ్లైట్లో అందరినీ తీసుకొని వైజాగ్ వచ్చి ప్ర మీడియా ద్వారా ప్రజలందరికీ ఈ సినిమాని తీసుకొస్తున్నందుకు. మీరు కూడా మీ సినిమా చూసిన తర్వాత గ్యారంటీగా మన జనరే ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళు నెక్స్ట్ జనరేషన్కి కొన్ని అందించాలి. వాటిల్లో కొందరు కొన్ని కొన్ని చదువుకోకపోవచ్చు, కొన్ని కొన్ని సినిమాలు చూసి తెలుసుకోకపోవచ్చు. అసలు కొన్ని కొన్ని విషయాలు అనేవి యూత్కి కానివ్వండి, నెక్స్ట్ జనరేషన్కి కానివ్వండి, ఈ సినిమా ద్వారా చందు మొండేటి గారు చాలా చెప్తున్నారు. దీనికి కీరవాణి గారు అబ్బాయి కాలభైరవ మ్యూజిక్ తోడవడంతో ఇక మామూలుగా లేదు.
అలాగే మా ప్రొడ్యూసర్స్ అంటే అభిషేక్ అగర్వాల్ గారు కానివ్వండి, విశ్వప్రసాద్ గారు కానివ్వండి, అద్భుతంగా మా మా డిఓపి కార్తీక్ అండి.
విశ్వప్రసాద్ గారు మా డిఓపి గురించి.
ఇంకో విషయం మీకు చెప్పాలి, మేము ఇక్కడ వైజాగ్ వచ్చి షూటింగ్ చేసామండి. ఆ, మా సినిమాలో సత్య ప్రవీణ్ కూడా ఉన్నారు. సో వైజాగ్ బీచ్ మీద కానివ్వండి, కైలాసగిరిలో కానివ్వండి, ఇక్కడ నోవోటెల్ పక్కన హవా మహల్ కానివ్వండి, వైజాగ్లో కూడా షూట్ చేయడం మా నా లక్కీ ఫీలింగ్.
అవును,
సో నేను హండ్రెడ్ పర్సెంట్ వైజాగ్ రావాలనుకున్నాం, ఇక్కడ వచ్చి షూట్ చేసాం కూడా.
నాకు యాక్చువల్గా వైజాగ్తో మంచి సెంటిమెంట్. ఇక్కడ చేసిన సినిమాలు, మేము షూట్ చేసిన సినిమాలు కావచ్చు, నేను యాక్ట్ వచ్చి యాక్ట్ చేసిన సినిమాలు కావచ్చు, అన్నీ super duper hit. Simhadri, Solo, ఇప్పుడు కార్తికేయ టూ, మధ్యలో ఇంకా చాలా ఉన్నాయి. నిజంగా ఇక్కడ ఫుడ్ బాగుంటుంది, ఇక్కడ మనుషుల రిసీవింగ్ బాగుంటుంది. Thank you, love you all.
ఆ, మన వైజాగ్ ఇక్కడికి మా టీం అందరం రావడం నాకు చాలా హ్యాపీ. అండ్ ఇదే సంగం శరత్ సినిమా థియేటర్లో చాలా చాలా బ్లాక్ బస్టర్ సినిమాలు చూస్తూ పెరిగాను నా బీటెక్ డేస్లో. మళ్ళీ నా సినిమా ప్రమోషన్కి అదే థియేటర్కి రావడం అనేది నాకు చాలా స్పెషల్ మూమెంట్. అండ్ నేను మూవీ స్టార్ట్ చేసినప్పుడు ఇంత మీడియా లేదు, మీ ఇప్పుడు ఇంత బ్యూటిఫుల్ మీడియా ఉంది వైజాగ్లో. ఈ సినిమాని మీరే జనాల వరకు తీసుకెళ్ళాలి, మీరు ఒక కెటలిస్ట్లా ఇందులో యాక్ట్ చేయాలి, మా ఒక మంచి ప్రోడక్ట్ని క్రౌడ్ వరకు తీసుకెళ్ళడానికి ఇమ్మెన్స్ సపోర్ట్ ఇచ్చారు. ఇవాళ అయినా కొంచెం అప్స్ అండ్ డౌన్స్ గురించి ఏమనుకోకండి, but thank you so much for all the support. ఇదే సపోర్ట్ మాకు రిలీజ్ రోజు, రిలీజ్ తర్వాత కూడా మీ సైడ్ నుంచి మన వైజాగ్ క్రౌడ్ అందరి దగ్గర నుంచి కావాలి. చాలా గొప్పగా చెప్పాను, తొడగొట్టి తెచ్చాను వైజాగ్, చూపిద్దాం అంతే.